జై శ్రీరామ్. అనగనగా ఒక ఊరిలో ఒక చెరువు దగ్గర, ఒక చెరువులో ఉన్నటువంటి కప్ప, బయట ఉన్నటువంటి ఒక ఎలుక మంచి స్నేహితులుగా తయారయ్యాయి అన్నమాట. రోజు కప్ప బయటికి రావడము, ఎలుక రావడము, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడము, సంతోషంగా ఉండడము, ఏదైనా కూడా షేర్ చేసుకొని తినడము, ఇట్లా కాలాన్ని ఎంతో సంతోషంగా వెళ్ళబుచ్చుతున్నాయి అన్నమాట. ఇవి రెండు కూడా తమ జాతి మత అంటారు కదా, ఆ భేదాలను మర్చిపోయి, తాను కప్పనని తను ఎలుకనన్న విషయం కూడా మర్చిపోయి ఎంతో స్నేహంగా, ఆనందంగా, సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాయన్నమాట. ఒకరోజు కప్ప ఎలుకను అడుగుతుందనమాట, నువ్వు మా ఇంటికి రావా అని. అప్పుడు ఎలుక అంటుంది, నాకు నీళ్ళలో ఈదడం చేత కాదు కదా, నాకు నీళ్ళంటే చాలా భయము, నేను రాలేను అంటుందన్నమాట. అంటే కప్ప అంటుంది, సరే నేను ఒక ఉపాయం ఆలోచిస్తాను, నిన్ను నా వీపు మీద కూర్చోపెట్టుకొని మా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి కప్ప చెప్తుంది అనమాట. ఎలుక చాలా సంతోషిస్తుంది. ఓకే, ఈరోజు నేను కప్ప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పేసి చాలా ఆనందపడుతుంది అనమాట. ఈ విధంగా కప్ప ఎలుకని తన వీపు మీద ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. బయలుదేరేటప్పుడు దాని మనసులో ఎటువంటి ఉద్దేశం లేదు, కేవలం ఎలుక నా స్నేహితురాలు అని తప్పితే, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలని ఉద్దేశం తప్పితే ఏ విధమైనటువంటి వికారాలు, దురుద్దేశాలు దాని మనసులో లేవు. ప్రయాణం చేస్తూ చేస్తూ ఉండగా దాని మనసులో ఒక ఆలోచన వస్తుందన్నమాట, దురాలోచన. ఈ ఎలుకని నేను నా ఆహారంగా తీసుకుంటే ఏమవుతుంది అన్న ఆలోచన వస్తుంది. వెంటనే అదేం చేస్తుంది, నీళ్ళల్లోకి మునగడం మొదలు పెడుతుంది అనమాట. మునగడం మొదలుపెట్టేసరికి ఎలుకకు అర్థమవుతుంది, తన ప్రాణాతి ప్రాణమైన మిత్రుడు తనకు అపకారం చేయబోతున్నాడని చెప్పి. అది తెలుసుకున్నటువంటి ఎలుక ముందు చాలా బాధపడుతుంది. బాధపడి, మిత్రుడే నాకు అన్యాయం చేసినాక ఈ జీవితం నాకు ఎందుకు అనుకుంటుంది. కానీ అంతలోనే తనకు తాను ధైర్యం తెచ్చుకొని, నేను ఎందుకు ఇలా అనుకోవాలి, నా జీవితాన్ని నేను ఆనందంగా గడపడానికి ఈ మిత్రుడే కావాలా అని అనుకుంటుంది అనమాట. అనుకొని హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరుస్తుంది అనమాట. అరిచేసరికి పైనుంచి వెళ్తున్నటువంటి ఒక గద్ద వింటుంది ఈ అరుపులు. విని గద్ద చూస్తుంది అనమాట. చూసి, ఓహో నాకు ఇవాళ ఈ ఎలుక మంచి ఆహారంగా దొరికింది అని చెప్పి గద్ద కిందికి వచ్చి ఎలుకను పట్టుకుంటుంది అనమాట. కానీ ఎలుక కప్పని గట్టిగా పట్టుకొని ఉంది కదా, సో ఎలుకతో పాటు కప్ప కూడా పైకి రావడం మొదలు పెడుతుంది అనమాట. అప్పుడు గద్ద చాలా సంతోషపడుతుంది. ఎస్, నాకు ఈరోజు డబల్ ధమాకా అనుకుంటుంది అనమాట. అనుకొని ఈ రెండింటిని కలిపి తీసుకువెళ్ళి తనకి అనుకూలమైన చోట పెట్టుకొని రెండింటిని కూడా తినేస్తుందనమాట. అయితే ఈ కప్ప తన దురుద్దేశంతో తన ప్రాణాతి ప్రాణమైన మిత్రుడికి అన్యాయం చెయ్యాలని చెప్పి ఈ విధంగా చేయడం వలన తన సంతోషకరమైన జీవితాన్ని కోల్పోయింది. అంతేకాకుండా తన మిత్రుని కోల్పోయింది. ఈ రెండింటిని కోల్పోయి చివరికి తన జీవితాన్ని కోల్పోయిన కప్ప ఎంతో బాధపడుతూ మరణించిందనమాట. సో మిత్రులారా, దురాశ దుఃఖానికి చేటు. అంతేకాకుండా నిన్ను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించేటటువంటి మిత్రుడిని నీవెప్పుడు కూడా అపకారం చేయడం తలపెట్టవద్దు. నేను ఎప్పుడు చెప్తుంటా కదా, వీలైతే సహాయం చేయండి, అంతేకాని అపకారం మాత్రం చేయకండి. సహాయం చేయలేకపోతే సైలెంట్గా ఉండండి, అంతేకాని అపకారం చేద్దామనేది ఎటువంటి పరిస్థితుల్లో మీ మనసులోనికి రానికండి. Okay, thank you.